కివి పండు ariselu, కివి పండు అడుగులేస్తే ariselu.
Hello Cherry, how are you?
అయిపోయిందా చెరి? మీ చెల్లి నడిచిందా అరిసెల మీద? ఆహా.
హలో అందరికీ, welcome to our channel Cherry family in Qatar. మా పిల్లలు చూడండి, ఇద్దరు ఎంత బాగా రెడీ అయ్యి వచ్చి కూర్చున్నారు. వాళ్ళ నాన్న వీడియో ఆన్ చేయగానే మా చెర్రీ కూడా వచ్చి కూర్చొని ఇద్దరు హాయ్ చెప్తున్నారు. అసలు మేము హాయ్ చెప్పండి అని కూడా చెప్పలేదు. వాళ్ళకి బాగా అలవాటైపోయింది యూట్యూబ్. వీడియో ఆన్ చేయగానే ఇద్దరు హాయ్ అని చెప్తున్నారు. సరేలే అని అలానే షూట్ చేసాం. మేము ఏం మాట్లాడలేదు అక్కడ, వాళ్ళే హాయ్ చెప్తున్నారు. సో ఇక్కడ మా కివి అండ్ చెర్రీ ఎందుకు రెడీ అయ్యారు అంటే తమ్నేల్ చూస్తే మీకే అర్థమైంది కదా. ఈరోజు కివి పండు అడుగులేస్తే అరిసెలు కార్యక్రమం చేశామన్నమాట. సో అది మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ అరిసెలు వచ్చేసి మేము ఇండియాకి వెళ్ళామన్నమాట జూలైలో. మేము ఇండియా నుంచి Qatar కి వచ్చేటప్పుడు నేను తెచ్చుకున్నాను. సో ఇక్కడ అరిసెలు దొరకవు కదా, సో వచ్చేటప్పుడు వన్ డే బిఫోర్ నేను అరిసెలు కొనుక్కొని తీసుకొచ్చుకున్నాను
ఇక్కడ కింద ఒకటి.
ఇక్కడ పెట్టినాను,
Qatar కి. సో అవి చేద్దామంటే ఎన్ని రోజుల నుంచి అస్సలు కుదరట్లేదు.
ఈడ పెట్టు. ఆ ప్లేట్ తీసి పండు
లాస్ట్కి ఈరోజు కుదిరిందనమాట. అవి తెచ్చి ఒక 1.5 మంత్ అవుతుంది కూడా, ఇప్పుడు కుదిరింది.
తీసే ప్లేట్.
సో ఈరోజు అరిసెల ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాము. సో ఎలా జరిగింది ఏంటి అనేదంతా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఏంటి అరిసెలు కొన్నే ఉన్నాయనుకుంటున్నారా? మేము ఆల్రెడీ తిన్నామండి, 1.5 మంత్ అవుతుంది, ఇన్ని రోజులు ఉంటాయా? సో తిన్నాము.
అమ్మ కనిపిస్తలే కిందికి,
ఇవి మాత్రం నేను ఈ ప్రోగ్రామ్ కోసమని దాచిపెట్టుకున్నా. సో ఈ ప్రోగ్రామ్ కోసమని ఈ 10 అరిసెలు దాచిపెట్టుకొని ఇలా సెట్ చేస్తున్నాను.
కిందికి ఇంకా ఐషలు కూడా కనిపిస్తలే. అమ్మ నీళ్ళు పూలు నీళ్ళు.
అక్కడ నువ్వు వేద్దు ఉండు, ఇగో మధ్యలో పెడతా. ఎయ్
సో చూసారు కదా, నేను చెర్రీ అయితే పువ్వులు వేసి అట్లా డెకోర్ చేస్తున్నాం అరిసెలని.
కొన్ని కొన్ని అన్నీ అయిన తర్వాత కనిపించి రావా.
ఇంకా చెర్రీకి అయితే పువ్వులు అంటే పిచ్చి, పువ్వు ఎక్కడైనా కనిపించిందంటే చాలు, నా నెత్తిలో కనిపించినా సరే ఆ పువ్వు తీసి చింపేస్తాడనమాట.
లైట్ లైట్గా ఇగో ఇట్లా దగ్గరికి జరుపు వేసినాక అంతగానం వేయకు నాన్న,
సర్లే వెయ్యు అని చెప్పి ఇంకా వాళ్ళకు ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది కదా అని వేయమంటున్నా.
ఇంకో సరిపోవు పూలు, అన్నిటికీ రావాలి. అరిసెల యాక్టివిటీ నీకు చేయలే నాన్న, ఇవన్నీ పెద్దగా అయినాక అడగకు నాకెందుకు చేయలే అని, సరేనా? అప్పుడు తెలియదు నాకు ఇవి.
ఇక్కడ కూడా మ్యారేజ్ చేయాలి.
మేనేజ్ చేయాలా?
Okay Cherry, Done.
Okay. Okay.
చలో గెటప్, చల్లని తీసుకుందాం.
అండ్ ఇక్కడ అయితే సింపుల్ డెకరేషన్ అండి. అక్కడ సోఫా ఉండేది, ఆ సోఫాని పక్కకు జరిపేసి ఆ కర్టన్కి మా చిట్టల్లి పేరు పెట్టి ఇంకా అక్కడ లైటింగ్స్ పెట్టాను. ఇక్కడ చాపేసి ఇంకా పంచ పైన పువ్వులు, పళ్ళు, ఇంకా హారతి, ariselu ఇవన్నీ పెట్టేశాను.
ఓ ఇప్పుడు ఆడ కూర్చోకు.
ఇంకా మా చిట్టి తల్లి కూర్చోడానికి చైర్ పెట్టాను అక్కడ. అంతే, సింపుల్.
ఇది పెట్టానా?
ఈ డెకరేషన్ అంతా అయిపోతే మా చిట్టి తల్లి ఎంట్రీ వచ్చి ఇంకా వాటిపైన అడుగులేస్తుంది. ఇప్పుడైతే తను ఇండియాలో నడవడం స్టార్ట్ చేసింది, అవి ఇవి పట్టుకొని సపోర్ట్ తోటి. ఇంక ఇక్కడికి వచ్చినాక పర్ఫెక్ట్గా నడిచేసింది. తను నడవడం స్టార్ట్ చేసి ఒక 2-3 మంత్స్ కూడా అవుతుంది. ఇంకా పర్ఫెక్ట్గా నడిచిన తర్వాతే చేద్దాము ఇది అని చెప్పి నేను ఇన్ని రోజులు చేయలేదు.
ఉందిగా మంచినే.
మంచిగా ఉంది కానీ ఇక్కడ కొంచెం కార్నర్ పడుతుంది.
సో అట్లా అయిపోయింది. ఇక పిల్లలు ఉంటే అస్సలు అవ్వదండి పిల్లలతో. సో లాస్ట్కి ఈ రోజు అయితే ఈ ప్రోగ్రామ్ జరిగింది, అందుకు హ్యాపీ. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ నేను బొట్టు పెట్టుకొని ఆ తర్వాత మా కివి పండుగ బొట్టు పెడుతున్నాను. అన్నా చెల్లెలు ఇద్దరు బొట్టు పెడతానని చెప్తే తల కిందికి వంచుతారు. బొట్టు అంటే ఇద్దరికి ఇష్టం, కానీ తల కిందికి వంచుతారు. కిందికి వంచితే ఎలా పెట్టాలి? ఇద్దరు మంచిగా పెట్టేసుకుంటారు బొట్టు. దేవుడి దగ్గరికి వెళ్ళి మంచిగా దండం కూడా పెట్టుకుంటారు. మా కివి పండు అయితే ఇంకా టీవీలో దేవుడు కనిపించినా కానీ చేతులు ఎత్తి మొక్కుతుంది. టీవీ చూస్తుంది ఇక్కడ.
ఏది రోజ్ పువ్వు కావాలా? ఇదా? God bless you చిట్టి తల్లి. ఓకేనా?
పువ్వులేస్తే బాగుంటది. పువ్వులేస్తే బాగుంటది.
వచ్చిందా?
కివి. అమ్మమ్మో, కివి పండు. అమ్మమ్మో. Go no next round. Kiwi పండు.
అవి అరిసెల మీద కాళ్ళు వేపియాలి.
మరి ఆమె ఎంత పెద్ద సామురు అని.
దా దా, మనం ఒక్కొక్కటి వేపియాలి ఇట్లా. ఇగో దీని మీద పెట్టమ్మా, దీని మీద పెట్టు. అట్లా
అమ్మో, కివి పండు.
ఇట్లా ఇట్లా అంతే. ఇప్పుడు నువ్వు నడిపిద్దురా ఇక చెల్లని.
సూపర్. చలో నడిపిస్తాను నేను.
నువ్వు పెట్టకు కాళ్ళు వీటి మీద, అర్థమైందా? ఇప్పుడు మీ ఇద్దరే వెళ్ళండి. దా, ఇప్పుడు మీ ఇద్దరే.
కివి కివి ఇటురా నాన్న.
కివి ఇంకో
పోని పోని కివి కమ్ here.
Kiwi వాటి మీద రండి. కివి అరిసెలు తీసుకో, అప్ప తీసుకో, తీసుకో ఒక అప్ప తీసుకో, ఒకటి తీసుకో అప్ప. ఇంకా ఇది తీసుకో, అరిసె తీసుకో, తిను తిను తిను, మామ్ తిను, మామ్ తిను. ఏం కావాలి? అక్షింతలా? ఎందుకు? ఆమ్ తిను. కివి కివి తల్లి, కివి పండు, కూడా కూడా.
అమ్మమ్మమ్మో, ఫైర్ ఫైర్ ఫైర్. ఓకే
చెప్పండి కివి.
తింటుంది తింటుంది.
చెరి ఇక్కడ చూడు నాన్న. చెరి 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 పండు.
సో కివి పండు నడిచే ముందే మేము తన కాళ్ళు మంచిగా క్లీన్ చేసి టవల్తో తూడ్చిన తర్వాతే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామండి. సో అరిసెల పైన ఎలాంటి దుమ్ము పడలేదు, మంచిగా ఉన్నాయి. సో వాళ్ళిద్దరైతే అరిసెలు మంచిగా ఎంజాయ్ చేశారు. ఈ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. మాకు ఇవి మంచిగా సపోర్ట్ చేసింది, మాకు మంచిగా నడిచింది వాటిపైన. సో ఇదండి, ఇలా జరిగింది మా కివి పండు Aishani అడుగులు వేస్తే అరిసెలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి. అండ్ కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.